సంగారెడ్డి జిల్లా సిర్గాపూర్ బాయ్ హాస్టల్ వార్డెన్ని గవర్నమెంట్ వాళ్ళు సస్పెండ్ చేశారట సస్పెండ్ కాదు అసలు డిస్మిస్ చేయాలి క్రిమినల్ కేసు పెట్టి జైలు వేయాలి అసలు సస్పెన్షన్ ఇచ్చి ఇంట్లో కూర్చోబెడితే ఏం లాభం లేదు జైలు వేసి ఆ ఇనుపఊసలు లెక్కే పెట్టిస్తేనే కరెక్ట్ పాపసిద్ధమవుతుంది అని నేనంటలేను ఆ వార్డెన్ బాధిత పిల్లల పేరెంట్స్ అంటున్నారు గవర్నమెంట్ హాస్టల్ కు వార్డెన్ అంటే పొరగాల గార్డియన్ లెక్క ఉండాలి కానీ గవర్నమెంట్ కు వీళ్ళే పెద్ద బడ్డెన్ లెక్క తయారవుతున్నట్టున్నారు కదా ఈ నడుమ కొంతమంది వార్డెన్లు సంగారెడ్డి జిల్లా సిరిగాపూర్ బాయ్స్ హాస్టల్ వార్డెన్ ది నోరా డ్రైనేజీ మోరా చిన్నపిల్లలను చంపేయని అగో వాళ్ళ సాగు కోరుతున్నాడు అంటే ఈయన మనిషేనా అని మంది అందరు తిట్టిపోతున్నారు చిన్న పిల్లగాలు తినే అన్నవుల విషం పెట్టి వాళ్ళందరినీ చంపనిగో ఫోన్ లా వంట మనిషికి హుకుం జారీ చేస్తున్నాడు అంటే నిజంగానే ఈ సోడిగాడు మనిషి ఎట్లయితాడు మరి అన్నవుల విషం పెట్టి చంపేసేంత తప్పు పిల్లగా ఏం చేసిరో తెలుసా ఇంకా బియ్యం బాత్రూమ్ పోవడానికి నీళ్ళు వాటర్ తాగడానికి అదే మొత్తం అని స్నాక్స్ లేవు గుడ్డులు లేవు తాగ వచ్చి కొడతాడు బిల్డింగ్ మీద నుంచి కింద పడేస్తాడంట హాస్టల్ ఇరవై రోజుల నుంచి కరెంట్ ఉండలేదు హాస్టల్ లో తాగుదామన్నా నీళ్లు లేవు తిందామంటే తిండి సక్క పెడతలేరు సౌలతులు ఏం లేవు వాటిని వచ్చి సంతకం పెట్టి పోయి జీతం తీసుకుంటున్నాడు తప్ప మా గురించి పట్టించుకుంటలేడని ఓపిక నశించిపోయి రోడ్డు మీద ధర్నా చేసిరు మొన్న చెకింగ్కి వచ్చిన అధికారులకు ఫిర్యాదు ఇచ్చారు నా మీద కంప్లైంట్ ఇస్తారా వారి అని పిలగాల మీద పీకల దాకా కోపం పెట్టుకుని వాళ్ళకు విషం పెట్టి సంపేయమని వంట మనిషికి ఆర్డర్ ఇస్తున్నాడు కిషన్ అనే ఈ కిరాతక వాటేని మొగపోడు ఆఫీసర్లు ఈ ఇంకరుని మీద ఎంక్వైరీ చేసి మొన్న సస్పెండ్ చేసిరట ఇసంటోని సస్పెండ్ కాదు డిస్మిస్ కదా చేయాల్సింది రేపు మళ్ళో జాగాల డ్యూటీకి పోతే ఆడ కూడా ఇసంటి పని నిజంగానే చేయడానికి గ్యారెంటీ ఏముంటది ఇసంటి పుచ్చిపోయినోడి మీద క్రిమినల్ కేసు పెట్టి లోపడ కదా చేయాల్సింది రేపటి రోజుల్లో మా పిలగాలకి ఏమైనా అయితే ఈ వాటేందే బాధ్యత అని పిలగాల పేరెంట్స్ కూడా మండి ఇక ఈ వాటే నుంచి మా ప్రాణాలకు ముప్పుందని పుగ్గులు పడుతున్నారట మరి సంగారెడ్డి జిల్లా అధికారులు సంక్షేమ శాఖల అధికారులు ఇటువంటి మనిషి మళ్ళా మనకు దొరకడానికి సస్పెన్షన్ తోటే సరిపెడతారా లేదంటే ఇంకా కఠిన చర్యలు తీసుకొని షీ కొడతారో చూడాలిగా